హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశానండి. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి మేము ఇన్స్పైర్ అయ్యి బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అలాగే ఈరోజు నేను ఒక మంచి బిజినెస్ ఐడియా చెప్తానండి. ఇది చదువుకున్న వాళ్ళైనా, చదువు లేని వాళ్ళైనా, మేము మార్కెటింగ్ చేసుకోవడం చేత రాదు అనుకునే వాళ్ళైనా, ఇంట్లో నుంచి బయటికి పోకుండా, ఎలాంటి సోషల్ మీడియాను వాడకుండా మీరు ఇంట్లోనే తయారు చేసి మార్కెటింగ్ చేసుకుంటే బాగా డబ్బులు వస్తాయండి. మీరు ఎవరైతే ఇంట్లో ఖాళీగా ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయించండి. ఎందుకంటే ఎవరు కూడా ఈ రోజుల్లో ఖాళీగా ఉండకూడదు. టైం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒకసారి పోయిన టైం మళ్ళీ తిరిగి రాదు కాబట్టి మనకు టైం ఉన్నప్పుడే ఆ టయాన్ని మనం సద్వినియోగం చేసుకొని మనీగా మార్చుకోవాలండి. ఒక మధ్యతరగతి ఇల్లాలిగా నాకు తెలుసు మధ్యతరగతి కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది. ప్రతి ఒక్క మహిళ కూడా ఎంతో కొంత ఎర్న్ చేయాలి, మా ఫ్యామిలీకి మేము సపోర్టివ్గా ఉండాలి, లేకుంటే మా పిల్లలకు మేము ఒక మంచి ఫ్యూచర్ అందించాలనే తపన ప్రతి మహిళకు ఉంటుందండి. కానీ దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, దాన్ని ఎలా ఆచరణలో పెట్టాలి, అమలు చేసి అనేది తెలియకపోవచ్చు. అలాంటి వాళ్ళ కోసమే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నానండి. ఇదేదో నేను ప్రాక్టికల్ గా చెప్పాలని అయితే కాదు, ఒక మధ్యతరగతి ఇల్లాలిగా నాకు కూడా తెలుసండి. నేను కూడా ఇలాంటివి ఎన్నో ప్రాక్టికల్ గా ఫేస్ చేసిన తర్వాతనే మీ ముందుకు వచ్చి చెప్పగలుగుతున్నాను. అలాగే నేను ఈరోజు చెప్పబోయే ఐడియా ఫస్ట్ నేను ప్రాక్టీస్ చేశానండి. నేను 1 ఇయర్ బ్యాకే దీని గురించి మన ప్రీవియస్ ఛానల్లో ఈ తరం ఇల్లాలు అనితారెడ్డిలో నేను ఒక వీడియో కూడా అప్లోడ్ చేశానండి. ఇది చాలా స్మాల్ బిజినెస్. ఇలా ఈ బిజినెస్ స్టార్ట్ చేసి మీ పిల్లలకు ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వచ్చండి. మీరు మీ అమ్మాయి ఉన్నా అబ్బాయి ఉన్నా వాళ్ళ జీవితానికి మీరు ఒక మంచి సెక్యూరిటీని కూడా అందించగలుగుతారు నేను చెప్పింది చెప్పినట్టు చేసినట్లయితే. అదేంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, చాలా సింపుల్. మా ఊర్లో అయితే రైతు దగ్గర లీటర్ పాలు 60 రూపాయలతో మాకు అందుబాటులో ఉన్నాయండి. అలా మీకు కూడా అందుబాటులో ఉంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఒక రోజుకు 2 లీటర్ల పాలు తీసుకోండి. 2 లీటర్ల పాలు లీటర్ 60 రూపాయలు చొప్పున తీసుకున్న నెలకు 3,600 రూపాయలు అనేది మీకు పాలు రేట్ అయితే ఉంటాయండి. అమ్మో అంత రేటు పెట్టి పాలు తీసుకొని మేమేం చేయాలి అనుకుంటున్నారా? ఏం లేదండి, మీరు చక్కగా పాలు కాంచండి, కాంచి తోడంటి పెరుగు చేయండి. మీరు బాగా పాలు కాంచారనుకోండి, మీగడ కూడా బాగా మందంగా వస్తుందండి రైతు దగ్గర పాలు తీసుకున్నామంటే. అప్పుడు ఆ 2 లీటర్ల చిక్కని పెరుగును మీరు మార్కెటింగ్ చేసుకోండి. ఈ రోజు హాఫ్ లీటర్ పెరుగు వచ్చేసి మార్కెట్లో 30 నుంచి 35 రూపాయలు ఉందండి ఒక పెరుగు ప్యాకెట్. అది ఎన్ని రోజుల్లో కూడా మనకు తెలీదు. మీరు ఫ్రెష్గా ఎలాంటి కెమికల్స్ కలపకుండా ఫ్రెష్గా పెరుగు తయారు చేస్తారు. ఆ 2 లీటర్ల పెరుగు మామూలుగా బయట మార్కెట్లో లీటర్ పెరుగు వచ్చేసి 60 రూపాయలు ఉంటుంది. అదే మీరు లీటర్ పెరుగు 50 రూపాయలతో ఇవ్వండి, 2 లీటర్ల పెరుగు 100 రూపాయలకు సేల్ చేసుకోవచ్చండి. మీ ఇళ్ళ దగ్గర వాళ్ళే పెరుగు తీసుకుంటారు. మీరు పర్ఫెక్ట్గా పాలు కాంచితే పెరుగు రుచి కూడా చాలా బాగుంటుందండి. రైతు దగ్గర తీసుకున్న పాల పెరుగు ఒకసారి అలవాటు పడితే మనం ప్యాకెట్ పెరుగు కూడా తినలేమండి మళ్ళీ తర్వాత. అలా మీరు రోజుకు 100 రూపాయలు పెరుగు అమ్మినారంటే నెలకు 3000 రూపాయలు పెరుగు మీరు అమ్మేసుకోవచ్చండి. దీనికి మనం పెద్దగా మార్కెటింగ్ స్కిల్స్ అవసరం లేదండి. ఇలా నేను పాలు 2 లీటర్లు తీసుకుంటున్నానండి, చిక్కని పెరుగు ఉందంటే ఎవరైనా కానీ మీరు బాగా కాంచుతారని వాళ్ళకి తెలిసిందంటే మాకు ఒక హాఫ్ లీటర్ పెరిగింది, మాకు లీటర్ పెరిగింది అని తీసుకుంటారండి. వాళ్ళకు కూడా చాలా శ్రమ తగ్గించిన వాళ్ళు అవుతారు, పాలు కాంచి అదంతా ప్రాసెస్ లేకుండా. అలాగే టేస్ట్ ఉంటుంది కాబట్టి లీటర్ పెరుగు 50 రూపాయలు చొప్పున అమ్మడం వల్ల వాళ్ళకు ఒక 10 రూపాయలు డబ్బులు తగ్గుతుంది. అలా మీరు రోజుకు 2 లీటర్ల పెరుగు 100 రూపాయలతో 30 రోజులకు మీరు 3000 రూపాయలు పెరుగు అమ్ముతారండి. అప్పుడు మీకు ఓన్లీ 600 రూపాయలు మాత్రమే మీ చేతి నుంచి డబ్బులు పడుతుంది. అలాగే 2 లీటర్ల పెరుగు మీరు చేయడానికి పెరుగు బాగా కాంచి మీగడ పక్కకు తీశారంటే వారానికి 1 కేజీ నెయ్యి చేయొచ్చండి ఈజీగా. అంటే 4 వారాలకు 4 కేజీల నెయ్యి మీరు తయారు చేయగలుగుతారు. నాకు తెలిసి మార్కెట్లో లీటర్ నెయ్యి ఫ్రెష్గా, నాకు తెలిసి కేజీ నెయ్యి మార్కెట్లో 800 నుంచి 1000 రూపాయల వరకు ఉందండి, క్వాలిటీని బట్టి. మీరు 800 కిలో నెయ్యి వేసుకున్నా కూడా 4 కిలోలకు మీకు 3200 రూపాయలు అనేది డబ్బులు వస్తుందండి. 3200లో మీరు ఒక 600 చేతి నుంచి డబ్బులు పాలకు ఎగేసుకున్నారు కాబట్టి ఆ 3200లో ఈ 600 తీసేస్తే మీకు నెలకు 2600 రూపాయలు నికరంగా ఆదాయం ఉంటుందండి. 2600 రూపాయలు అనేది కూడా మామూలు అమౌంట్ కాదండి. ఒక మధ్యతరగతి ఇల్లాలిగా ఉన్న వాళ్ళకి ఆ 2600 అనేది ఒక నెల గడిపోయే అంత ఆదాయం అండి. దాన్ని మీరు ఎలాగో మీ ఇంట్లో మీరు ఏమీ చేయలేకున్నారు అనుకునే వాళ్ళకు ఈ 2600తో మీకు గనక ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఇంట్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నా లేదా ఇద్దరు అమ్మాయిలు ఉన్నా, మీరు వాళ్లకు నెలకు 1000 రూపాయలు చొప్పున ఒక ఆర్డీ పే చేయండి. సరే ఒక ఆర్డీ 1000 రూపాయలు. లేదంటే ఇప్పుడు సుకన్య సమృద్ధి యోజన అని మనకు పోస్టల్లో స్కీమ్ ఉందండి. ఆ స్కీమ్లో మీరు మీ పిల్లలకు నెల నెల చెరొక 1000 రూపాయలు వేయండి. ఇంకా మీకు 600 ఉంటాయి. ఆ 600తో మీరు కూడా ఒక ఏదైనా స్కీమ్ వేసుకోండి. లేదంటే ఆ 600తో మీ పిల్లలకు కావాల్సిన నీడ్స్ తీస్తా ఉండండి. చిన్న చిన్నవి వాళ్ళు అడుగుతుంటారు కదా, ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ మాటల్లో చెప్పలేమండి. ఒక మధ్యతరగతి ఇల్లాలుగా నాకు తెలుసు, 100 200కో మన పిల్లలకు కావాల్సిన ఏంటి అని ఒక జత బట్టలు కానీ ఒక చెప్పులు కానీ ఏవి తీయించినా, ఒక బ్యాంగిల్స్ 20 రూపాయలు పెట్టి తీయించినా మన డబ్బుతో ఆ సాటిస్ఫాక్షన్ అనేది వేరే లెవెల్ అండి. కాబట్టి అలా మీరు ఏమీ చేయలేము అనుకునే వాళ్ళు ఖాళీగా మాత్రం ఉండకుండా చేశారనుకోండి, ఆ 1000 రూపాయలు చొప్పున మీరు వేసిందే మీకు ఈ రోజు అది 2600 మీ ఆదాయం అయి ఉండొచ్చండి. రేపు మీ పిల్లలు పెద్దోళ్ళు అయ్యేటప్పటికి అది లక్షల్లో అయి ఉంటుంది. మీరు ఈరోజు 1000 రూపాయలు చొప్పున కడితే అది ఒక 14 సంవత్సరాలు కట్టి ఆపేస్తే రేపు మీ పిల్లలకి అది 6 లక్షల పైన అయి ఉంటుంది ఒక్కొక్కరికి. అంటే మీరు కూడా లక్షాధికారులేనండి. లక్షలు సంపాదించి మీ పిల్లలకు మీరు అందించిన వాళ్ళు అవుతారు. మనం ఏదైనా యూనిక్గా ఆలోచించాలండి. ప్రజెంట్ రోజులు ఎలా ఉన్నాయంటే, నీ దగ్గర డబ్బులు ఉన్నిందంటే, నువ్వు డబ్బులు సంపాదించినావంటే నీ దగ్గర చుట్టాలు ఉంటారు, బంధువులు ఉంటారు, రిలేషన్స్ బాగా బలంగా స్ట్రాంగ్గా ఉంటాయండి. ఏ రోజైతే నీ దగ్గర డబ్బులు ఉండదో ఆ రోజు నీ వాళ్ళు ఎవరో కూడా నిన్ను మర్చిపోతారు క్షణాలలోనే. నీ చుట్టూ ఎవరు ఉండరు. నీకు నిజంగా ఏదైనా ఒక జబ్బు చేసినా కూడా, ఇలా జబ్బు చేసిందని ఎవరైనా వాళ్ళకి చెప్పినా కూడా, అవునా తెలియదు నాకు, ఓహో వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళేనండి అని చెప్తారు. అదే నువ్వు డబ్బులు సంపాదించినావు అనుకో, నువ్వు పరాయి మనిషి అయినా కూడా అవునా బాగలేదా, తను మా మనిషేనండి, వెళ్ళి ఒక బ్రెడ్ ఫ్రూట్స్ అన్ని తీసేపి ఇచ్చొస్తారండి. అదే నీకు నీ వాళ్ళే కూడా నీకు దగ్గర డబ్బు లేకపోతే నిన్ను చూడడానికి కూడా ఎవ్వరూ రారు. ప్రజెంట్ రోజులు అలా ఉన్నాయండి. నేను ఇది ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేసినట్టువే నేను చెప్తానండి, ఏది కూడా ఊరికేనే అయితే నేను చెప్పను. కాబట్టి టైం అనేది చాలా విలువైంది, ఆ టయాన్ని సద్వినియోగం చేసుకోండి. రేపు మీ పిల్లల ఫ్యూచర్లో మా అమ్మ ఇంత డబ్బులు సంపాదించింది మా కోసమని వాళ్ళు చెప్తే దానికి వెల కట్టలేమండి. నువ్వు కోటి రూపాయలు సంపాదించిండొచ్చు, నువ్వు ఏదైనా పెద్ద తెలివితేటలుండి బిజినెస్ మ్యాన్ అయ్యి ఉండొచ్చు, నువ్వు 10 కోట్లు సంపాదించు, నీకు ఆ సాటిస్ఫాక్షన్ రాదండి. నువ్వు కష్టపడి నెలకు 2500 సంపాదించినా కూడా అది నువ్వు లక్షల్లో సంపాదించినంత సమానమేనండి. నేను చెప్పినట్టు గనక మీరు చేసినట్లయితే మీరు లక్షాధికారులే, మీరు ఖాళీగా ఉన్నవాళ్ళు కాదు. మీకు చదువు రాకపోయినా, మీకు బయట తిరిగే తెలివి లేకపోయినా, మార్కెటింగ్ చేసుకోలేకపోయినా, మీరు అనొచ్చు నెయ్యి ఎవరు కొంటారు అని మీరు అనుకుంటున్నారా? నెయ్యి మీకు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి మేడం నెయ్యి ఉందా, నెయ్యి ఉంటే చెప్పండి తీసుకుంటామని రిక్వెస్ట్గా వచ్చి అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. దీనికి మార్కెటింగ్ చేసుకోవాలనే నెయ్యి అమ్మాలంటే అనే అవసరమే లేదు, నథింగ్. మీరు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకుండా ఈ రోజు మార్కెట్లో నెయ్యి సేల్ చేసుకోవచ్చండి. కాబట్టి ఈ రోజుల్లో నీ దగ్గర డబ్బులు ఉంటేనే చుట్టాలు పక్కాలు ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరూ మన వెనకాలే ఉంటారు. జబ్బుంటే ఎవరు ఉండరు కాబట్టి డబ్బులు ఉండాలి ముఖ్యంగా. ఈ ఐడియా మీకు ఖచ్చితంగా ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నానండి. ఎవరైతే మేము ఏమీ చేయలేకున్నాము, మాకు ఏదైనా ఒక ఐడియా ఉంటే బాగుండు అనే వాళ్ళకు మీరు కనుక ఈ ఐడియా అమలు చేసినట్టయితే తప్పకుండా సక్సెస్ అవుతారు అని నేను నమ్ముతున్నాను. మీలో కొంతమంది కానీ ఈ ఐడియా ఉపయోగపడాలని నేను కోరుకుంటూ, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా దాన్ని చూడండి. నేను ఎలా చేశానో అదే ఫాలో అవ్వండి మీరు కూడా.